ఏపీ ఎన్నికల్లో కూటమి విజయం అందరికీ తెలిసిందే, మొత్తం దేశవ్యాప్తంగా కూడా మారుమోగుతుంది ఆ విజయం ఏ రేంజ్లో ఉందనేది. అయితే ముందుగా ఈ ఎన్నికల్లో చాలామంది చాలా కీలక పాత్ర పోషించారు. ఒకానొక దశలో పాత ప్రభుత్వం వర్సెస్ అప్పటి ప్రభుత్వ ఉద్యోగులు అన్నట్టుగా కూడా నడిచింది. వాళ్ళు తమ వంతు ఫైట్ అయితే చేస్తూ వచ్చారు అప్పటి ప్రభుత్వం మీద. అసలు ఎందుకు వాళ్ళు అంత ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఈ విజయం మీద, ఇప్పుడు కూటమి సాధించిన విజయం మీద వాళ్ళ అభిప్రాయం ఏంటనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్రభుత్వ ఉద్యోగుల నుంచి. ప్రస్తుతం మనతో అమరావతి ఉద్యోగుల జేఏసీ చైర్మన్ ఉన్నారు బొప్పరాజు. ఆయన అడిగి అసలు ఆయన ఏమి చూస్తున్నారు, దీన్ని ఏ యాంగిల్లో ఈ విజయాన్ని చూస్తున్నారని కనుక్కునే ప్రయత్నం చేద్దాం. బొప్పరాజు వెంకటేశ్వర గారు చెప్పండి, ఏంటి ఎలా చూస్తున్నారు దీన్ని?
ఏదైతే అఖండ మెజారిటీతో విజయం సాధించినటువంటి కూటమి నేతలందరికీ కూడా ప్రధానంగా under the guidance of leadership of Chandrababu Naidu గారు వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో, పురంధేశ్వరి గారి ఆధ్వర్యంలో ఏదైతే కూటమి అఖండ విజయ మెజారిటీని సాధించిందో వారికి APJAC అమరావతి పక్షాన మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ వ్యవహారంలో ఎంత భయానకమైనటువంటి వాతావరణం నడిచిందో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఉద్యోగి గమనించాడు, ప్రతి ప్రజలు గమనించారు. ఉద్యోగులు మొట్టమొదటిసారిగా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా 2 లక్షలు దాటినటువంటి పరిస్థితి పోస్టల్ బ్యాలెట్. అటువంటిది 5,40,000 పోస్టల్ బ్యాలెట్కి వెళ్ళిందంటే మరి అది ఉద్యోగుల్లో ఉన్నటువంటి బాధ, ఆవేదనగా మేమైతే భావిస్తూ ఉన్నాం. దానికి కారణం ప్రధానంగా ఉద్యోగులకి ఏదైతే వాళ్ళకి న్యాయబద్ధంగా రావాల్సినటువంటివి, అంటే వాళ్ళ జీతాలు మేమేం అదనంగా కోరుకోవాలా, మా జీతాలు మాకు ఇవ్వలేనటువంటి పరిస్థితి. అదేవిధంగా మేము దాచుకున్న డబ్బులు కూడా ప్రభుత్వం వాడుకుంటే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితికి మమ్మల్ని తీసుకెళ్ళటం. ఇదంతా ఒక ఎత్తు అయితే మాకు ప్రతి 5 సంవత్సరాలకు రావాల్సినటువంటి ఏదైతే పిఆర్సీ ఉందో ఆయన ఇచ్చినట్టు ఇచ్చి వెనక్కి తీసుకున్నటువంటి రివర్స్ పిఆర్సీ అనే చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా దాన్ని చేయటం. ఒక రిటైర్ అయినటువంటి ఉద్యోగి తను గత ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇచ్చినటువంటి బెనిఫిట్స్ను కూడా తీసేసిందనేటువంటి బాధ వాళ్ళల్లో, ఉపాధ్యాయులు గౌరవంగా బతుకుతున్నాం మాకు అగౌరవంగా ఉంది అనేటువంటి బాధ వాళ్ళల్లో, ఇట్లా ప్రతి సెక్టార్లో ఒక రకమైనటువంటి ఆవేదన, బాధ. దశాబ్దాల నుంచి ఇస్తున్నటువంటి ఐఆర్ సాంప్రదాయానికి తిలోదకాలు ఇచ్చారంటే ఇంక ఎలా తట్టుకోగలుగుతారు ఉద్యోగులు చెప్పండి? అది ఐఆర్ అనేది కొన్ని దశాబ్దాలు రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచే ఒక ఉద్యోగులకి కొత్త ప్రభుత్వం వచ్చే ముందు ఇంత ఐఆర్ ఇస్తామంటారు. ఆయనే ఇచ్చాడు స్వయంగా, 27% అన్నాడు, మళ్ళీ 23%కి వెనక్కి కట్ చేశాడు. మరలా ఎన్నికలు వస్తున్నాయా మాకు ఐఆర్ ఇవ్వాలి కదా, 5 ఏళ్ళు పూర్తయిందని అడిగితే ఐఆర్ సాంప్రదాయమే అవసరం లేదు, తిలోదకాలు ఇచ్చేద్దాం, పిఆర్సీ చూద్దామని చెప్పి అన్నారు. సో దానికి బాధపడ్డారు. ఎప్పుడైతే నేను రాగానే ఐఆర్ ఇస్తామని చెప్పి విషయం కానీ, మెరుగైనటువంటి పిఆర్సీ ఇస్తాను, ఉద్యోగులను ఎలాంటి ఇబ్బందులకు గురి చేయనని చెప్పి మరి ఇటువైపు కూటమి తరపున మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలు అయితేమి ఇవన్నీ కూడా ఉద్యోగులు గమనించి మరి పోస్టల్ బ్యాలెట్ విపరీతంగా మరి ఉపయోగించుకోవటం. పోస్టల్ బ్యాలెట్లో 5 లక్షల మంది ఉద్యోగులే కనపడతారేమో కానీ వారి కుటుంబాలంతా లెక్కేసుకుంటే మరి లక్షలాది మంది వాళ్ళ కుటుంబ సభ్యులు దాదాపు 49 లక్షలు నేను లెక్కేస్తూ వచ్చినాయి. సో ఇలా వాళ్ళందరూ కూడా కొంత ఒక బాధ ఆవేదనతో మరి ఈరోజు షేర్ చేసుకోవడం జరిగింది. మరి మేము అందరం కూడా ఏపీజేఏసీ అమరావతి పక్షాన ప్రధానంగా దాదాపుగా 5 సంవత్సరాలుగా మేము ప్రభుత్వంతో ఏ అవసరాలున్నా కూడా మాకున్నటువంటి ఉద్యోగులకు సంబంధించినటువంటి అనేక అంశాల మీద 92 రోజుల పాటు, అంటే ఉమ్మడిగా 2022లో ఉద్యమం చేస్తే ఆ ఉద్యమాన్ని నీరుగార్చినటువంటి పరిస్థితి అందరికీ చూశారు. ఆ తర్వాత 23లో ధైర్యంగా ఏపీజేఏసీ అమరావతి ఒక్కటే ముందుకొచ్చి 92 రోజులు ఉద్యమం చేసి కనీసం మేము దాచుకున్న డబ్బులన్నా బయటికి తేగలిగాం. సో ఆ పనన్నా చేయగలిగాం అప్పుడు మేము. సో ఇట్లా ఎప్పుడు కూడా ఉద్యోగుల కోసం ఏపీజేఏసీ అమరావతి 100 సంఘాలతో ఉన్నటువంటి మేము ఎప్పుడు కూడా ఉద్యోగుల పక్షాన్ని నిలబడతాం. తప్పకుండా ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది. గతంలో కూడా 43%, 34%, 38% ఫిట్మెంట్లు తీసుకున్నటువంటి దశ గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి సందర్భం కూడా ఉంది. ఏదైనా మేము ఆర్థిక పరిస్థితులు కూడా మాకు కూడా తెలుసు కాబట్టి దాన్ని మేము ఆయనతో బార్గెనింగ్ చేసుకొని ఆయన మమ్మల్ని అడగొచ్చు, మేము ఆయన అడగొచ్చు, ఆ స్వతంత్రత ఉండేది. అది మళ్ళీ రావాలని, ఆ ఫ్రెండ్లీ గవర్నమెంట్ ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
నిజంగా ఉద్యోగులు తలుచుకుంటే ప్రభుత్వాలు కూలిపోతాయి సార్?
ఉద్యోగులు ఒక్కరి వల్ల ఏది కాదు. ఇప్పుడు అది నిదర్శనం చూశాం కదా. ఈరోజు మేమే కోపంగా ఆవేదన బాధ ఉన్నాం అనుకున్నాం, కానీ ఈరోజు రిజల్ట్ చూస్తే ఆ ఆవేదన బాధ అందరిలో ఉందనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఉద్యోగులు అనేవాళ్ళు ప్రభుత్వంలో భాగం, ప్రభుత్వంలో నడిపే ప్రభుత్వంలో మేము ఒక మిషనరీ. అలాంటి మిషనరీ బాధపడుతుంటే నువ్వు మిగతా వాళ్ళకి చేసేది ఏంది? ఇదే మేము 92 ఉద్యమంలో కూడా అడిగాం. మీ మిషనరీ లక్షలాది మంది, 15-16 లక్షల మంది ఉద్యోగులు వాళ్ళ కుటుంబాలు సంతోషంగా ఉంటేనే కదా ప్రజలకి నువ్వు ఇచ్చేటువంటి ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు కానీ లేదా అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లాలంటే ముందు వీడు ఫ్యామిలీ సుఖంగా ఉంటే వాళ్ళ దగ్గరికి సుఖంగా తీసుకెళ్ళగలుగుతారు. అదే మేము చెప్పాం. కాకపోతే అక్కడ కొంత మిస్ అయింది. ఆ మిస్ అయినందువల్ల ఈరోజు అందరిలో కూడా బాధ ఆవేదన కలిగింది.
ఈ ప్రాసెస్లో ఎప్పుడైనా బెదిరింపులు ఎదుర్కొన్నారు మీరు?
ఇబ్బందులు అనేక రకాలుగా ప్రభుత్వంతో చెప్పినా వాళ్ళు మా పెడచెవిన పెట్టారే కానీ మాకెప్పుడు బెదిరింపులు అలాంటి ఎప్పుడు కూడా, ఎందుకంటే ఒక స్థాయి ఉన్నటువంటి జేఏసీ కాబట్టి అలాంటివి మేము ఎప్పుడు ఎదుర్కోలేదు. ఎందుకంటే ఉద్యోగుల కోసమే మేము కష్టపడి పనిచేస్తాము, న్యాయబద్ధంగా ఉంటాం కాబట్టి మాకు అటువంటి సందర్భాలు ఎదురుకాలేదు. కానీ బట్ చెప్పినటువంటి ఏదైతే సలహాలు సంప్రదింపులు అనేది పూర్తిగా కొరబడిపోయింది. కోఆర్డినేషన్ లేదు, వినేవాళ్ళు లేరు, దానితోనే వచ్చిన బాధ. అందువల్లే పిఆర్సీ కూడా మంత్రివర్గ ఉపసంఘం కూడా ఉద్యమం చేసిన తర్వాత వేశారు తప్ప ఇదివరకు గతంలో ప్రభుత్వంలో తెలుగుదేశం ఉన్నప్పుడు కానీ అంతకుముందు కానీ మంత్రివర్గ ఉపసంఘం ఎప్పుడూ వేసి ఉండేవాళ్ళు ఉద్యోగ సమస్యలు. కానీ ఉద్యమం చేసినాక వేశారు, వాళ్ళు కూడా ఏం చేయలేనటువంటి నిస్సహాయ పరిస్థితి. సో ఈ పరిస్థితుల్లో ఇబ్బందులు ఎదుర్కొన్నామే కానీ వేరే విధంగా లేదు.
ఓకే సార్, సార్ అసలు ఎంత రావాలి సార్ పిఆర్సీ కానీ లేదా పిఆర్సీ బకాయిలు కానీ డిఏలు కానీ ఎంత ఉన్నాయి పెండింగ్?
యాక్చువల్గా మాకు రావాల్సిన దాదాపు 20,000 కోట్ల రూపాయలు పెండింగ్ ఉండడం ప్రభుత్వంలో జరిగింది. అదంతా ఒక వాళ్ళు చెప్పేదానికి చేసేదానికి సంబంధం లేకుండా పోయింది. ప్రభుత్వంలో రకరకాల మీటింగులు పెట్టడం, అనేక సార్లు అదే మీటింగ్లో వచ్చిన అంశాలను అన్నిసార్లు మాట్లాడటం, రిజల్ట్ ఏది బయటికి రాకపోవడం, ఇలాంటి జరిగిన సందర్భాలన్నీ కూడా గతంలో ప్రభుత్వంలో జరగడం జరిగింది. ఉద్యోగులు తలుచుకుంటే ప్రభుత్వాలు కూలిపోతాయా అని, అది ఏ వ్యవస్థలోని ఎవరు మొనార్క్స్ కాదండి. ఒకటేంటంటే ఉద్యోగులు ఖచ్చితమైన నిర్మాణాత్మకమైన పాత్ర పోషించారు అనేది మేము మాత్రం ఖచ్చితంగా చెప్పగలం.
ఈ ఓటంలో?
ఈ ఓటమిలో నిర్మాణాత్మకమైన పాత్ర పోషించాం. ఎందుకని మేము చేయవలసి వచ్చింది అని అంటే, గతంలో జరిగిన అఫీషియల్ మీటింగ్స్లో, అఫీషియల్ మీటింగ్స్ అంటే మినిస్టర్స్ మీటింగ్లో, జీఓఎంలో, గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మీటింగ్లో ప్రభుత్వంలో ఉన్న అతిపెద్ద వ్యక్తులు మీరు మాకు లెక్కే కాదు, మీ సంఖ్య మాకు అవసరమే లేదు అని స్పష్టంగా మా ఎదురుగుండా మాట్లాడారు. దానికి తార్కాణం ఏంటంటే ఎవరు ఆ రోజు మాట్లాడలేని పరిస్థితి. అంటే మాకు అసలు మీరు ఒక వర్గమే కాదు, మీరు ఒక మాకు సెక్టార్ అవసరమే లేదన్నట్టుగా మాట్లాడిన తర్వాత మేము ఎంత స్థాయిలో నిర్మాణాత్మకంగా పనిచేయగలం, మా శక్తి ఎంత ఉంది తెలుసుకోవాలన్నది మాత్రం తప్పకుండా ఓట్లు ఎన్ని వేయగలం అనే దాని మీద తప్పకుండా మేము కృషి చేసాం. ఇక్కడ అభిమానం ఓటు ఎవరికి వేస్తారు అన్నది మా కాంట్రాక్ట్ రూల్స్ మాకు పరిధి ఉంటుంది కాబట్టి దాని ప్రకారం మేము వ్యవహరిస్తాం. కాబట్టి ఈరోజు చూడండి, ఎలక్షన్ ఓటింగ్ ఈవీఎంస్ అవ్వకముందే పోస్టల్ బ్యాలెట్ స్టార్ట్ అయింది. పోస్టల్ బ్యాలెట్ ఇండియా చరిత్రలో ఏ స్టేట్లో లేనంత పర్సంటేజ్లో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ జరిగింది. నిజంగా మన ఎలక్షన్ కమిషన్కి మనం తప్పకుండా రుణపడి ఉంటాం. ఎందుచేతంటే మాకు అక్కడ కలెక్టరేట్స్లో సంతకం పెట్టుకునే ఆఫీసర్స్ కూడా ఆఫీసర్స్ డిఫైన్ చేశారు. ఇంకా మళ్ళీ దానికి సీలు, దానికి వ్యవహారం లేదు, అక్కర్లేదు అనే దాని మీద కూడా ప్రభుత్వమే దాని మీద వ్యతిరేకంగా వెళ్ళడం అనేది ఇది మేము అసలు దురదృష్టం. ఒక రకంగా ఏం చెప్పాలంటే ఇంక అంతకంటే పెద్దవాడు ఏం లేదు. అయినా కానీ ప్రతి ఒక్క ఎంప్లాయీ ఓటు వేయడానికి ప్రయత్నం చేశాడు. ఈరోజు ఆన్ రికార్డ్ గవర్నమెంట్ రికార్డ్స్ ప్రకారంగా 14,69,000 స్టేట్లో ఎంప్లాయీస్ ఉన్నారు. మొత్తం ఎంప్లాయీస్, అన్ని రకాల ఎంప్లాయీస్ కలిపి. ఇందులో డ్యూటీలు వేసిన వాళ్ళు 4,44,000 మంది పోస్టల్ బ్యాలెట్ వేశారు. అందరూ ఏమనుకుంటున్నారంటే మీడియా ద్వారా చూసి 4,40,000 మంది కదా అనుకుంటున్నారు. 4,48,000 కాదు, రిటైర్డ్ ఎంప్లాయీస్, ఈ డ్యూటీ లేని ఎంప్లాయీస్ కలిసి 8,30,000 మంది పైగా ఓట్ చేశారు. అదే పెన్షనర్స్ అండ్ మీకు ఎంప్లాయీస్ కలిపి, అంటే మనకి ఈ డ్యూటీలు పడిన ఎంప్లాయీస్ కలిపి, డ్యూటీలు పడిన ఎంప్లాయీస్ అంటే లైక్ శానిటరీ ఎంప్లాయీస్ దగ్గర నుంచి, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ దగ్గర నుంచి, ఎసెన్షియల్ సర్వీసెస్ ఎంప్లాయీస్ దగ్గర నుంచి అందరూ ఎవరికి డ్యూటీలు పడవండి. వాళ్ళందరూ కలిసి 8 లక్షల చిల్లర ఎంప్లాయీస్ ఓటేశారు. ఓవరాల్గా అదొక 8-12 లక్షల చిల్లర మంది ఎంప్లాయీస్ ఓటింగ్ జరిగింది. అంటే కనీసం నేను నా కుటుంబం దగ్గర 10 మందితో నా కుటుంబంలో ఓటు వేయించుకున్నాను, దగ్గరుండి ఓటు వేయాలని బాధ్యతతో వేయించుకున్నాను. యొక్క నడవకో నడవడికో తృప్తో అసంతృప్తో ఇలా జరిగింది ఎప్పుడు కూడా ఇంత ఓటింగ్ లేదు. కాబట్టి ప్రజల్లో మేమున్నాం, మాలో ప్రజలున్నారు, జనమే మేము, మేమే జనం. ఇది మాత్రం మీకు తప్పకుండా తెలియజేసుకుంటున్నాం. Thank you.
మేము ఆర్థికంగా కూడా చాలా చితికిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఉద్యోగస్తుల్లో కూడా. వాళ్ళందరూ కూడా ప్రభుత్వం మారాలని తప్ప గట్టిగానే కోరుకున్నారు. వాళ్ళందరి కోరిక కూడా నెరవేరింది, ప్రజల ఆకాంక్ష కూడా నెరవేరింది. వాళ్ళ
ఉద్యోగులు ఆర్థికంగా చితికిపోవడం ఏంటి సార్? నెల తిరిగేసరికి జీతం వచ్చేస్తుంది అని ఒకటి అయితే ఉంది కదా ప్రచారం.
టైంకి జీతం రాకపోవడం వల్ల వాళ్ళు ఈఎంఐలు అలాంటివన్నీ కూడా ఉంటాయి. వాళ్ళు అప్పులు తీసుకొచ్చి మళ్ళీ ఈఎంఐలు కట్టుకోవటాలు అలాంటివన్నీ, తర్వాత సిబిల్ స్కోర్స్ అలాంటివన్నీ వెనకబడిపోవటం, అలాంటి వాటిలో చాలా చాలా చెప్పుకునేటువంటి బాధలు చాలానే ఉంటాయి. ఇవన్నీ చెప్పుకోలేనటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈ దాంట్లో అవన్నీ ఓటు రూపంలో వీళ్ళు చూపించారు మొత్తం అంతా కూడా.
నా పేరు మురళీకృష్ణనాయుడు, పంచాయతీరాజ్ ఇంజనీర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుని, ఏపీజేఏసీ అమరావతిలో ట్రెజరర్ను. ముఖ్యంగా మా మిత్రులు ఆర్థిక అంశాలు ప్రస్తావించారు. అసలు ఉద్యోగుల ఆత్మాభిమానం దెబ్బతినింది గత ప్రభుత్వంలో. ఉద్యోగులకు ముఖాముఖిగా చర్చలకు ముఖ్యమంత్రి గారు ఏనాడు కూడా పిలవలేదు. వారి తాబేదారులతో మాట్లాడించేవాళ్ళు. అది కూడా చాలా చులకనగా. మేము ఒక 10 అంశాల మీద చర్చ జరిపితే ఏదో ఒక అంశం మీద ఇది ఇస్తే చాలు కదా అంటే మేమంటూ లెక్కలేకరాము, ఉద్యోగులంటే లెక్కలేక లేదు అన్నట్టు.
అంటే మంత్రులు వచ్చి మాట్లాడేవారు కదా మీతోటి.
మంత్రులు, సలహాదారు అంటే ఒక సబ్ కమిటీని వేశారని, అది కూడా ఎప్పుడు వేశారు? మేము బీఆర్టీఎస్ రోడ్లో 1,00,000 మందితో ప్రదర్శన చేసిన తర్వాత, మా పీఆర్సీ కోసం మేము పోరాటం చేసిన తర్వాత ఇది కంటిన్యూ అవుతే చాలా సీరియస్ అవుతుందని రియలైజ్ అయ్యి ఒక సబ్ కమిటీని వేశారు. ఆ సబ్ కమిటీ వాళ్ళు మాత్రమే మాతో చర్చలు జరిపేవాళ్ళు. కానీ దాని యొక్క ఎండ్ రిజల్ట్లో కనీసం సీఎం గారు బ్రీఫింగ్ చేసే పద్ధతి ఇంతకుముందు ఉండేది. అసలు సీఎం గారి మొహం చూసిందే లేదు మేము సమస్యల మీద చర్చించడానికి. ఆఖరి డైరీ ఇనాగ్రేషన్ కూడా ఆయన డేట్ ఇవ్వడం ఏదో 15 రోజులు 20 రోజులకు, అంటే కొత్త సంవత్సరం సంతోషం వెళ్ళిన తర్వాత అసలు ఉద్యోగుల్ని ప్రభుత్వంలో ఒక భాగంగా వాళ్ళు ఎప్పుడు చూడలేదండి. అదే మా మనసును బాగా కలిచివేసింది. ఆర్థిక అంశాలు కూడా ఇందాక మా మిత్రులు చెప్పారు. ప్రజల్ని మా మీదకి రెచ్చగొట్టారు మేము ఉద్యమం చేసేటప్పుడు. వీళ్ళకి లక్షలాది రూపాయలు వస్తున్నాయన్నారు. నేను సివిల్ ఇంజనీర్ను. 1989లో నేను ఉద్యోగంలో చేరినప్పుడు నా బేసిక్ పే 750 రూపాయలు. నాకు ఆ రోజు వచ్చిన మొత్తం జీతం 928 రూపాయలు. 35 సంవత్సరాలు ఇంక్రిమెంట్లో లేకపోతే డిఏలో అలా తీసుకుంటూ వస్తే ఈరోజు నాకు లక్షన్నర జీతం వస్తుంది. అంటే 38 సంవత్సరాలు ఇంత సుదీర్ఘకాలం పనిచేసిన తర్వాత వస్తుందే కానీ ఈ ఇన్ఫ్లేషన్ ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటే మాకిచ్చే జీతం అసలు బయట ప్రైవేట్తో కంపేర్ చేసుకుంటే నథింగ్. అయినప్పటికీ కరోనా లాంటి సందర్భాల్లో ప్రాణాలకు తెగించి మేము పనిచేసాం. అది కూడా ఈ ప్రభుత్వం గుర్తించలేదు. ఆ రోజు ఆర్థిక ఇబ్బందుల్లో ఉందని ప్రభుత్వానికి 2 దఫాలుగా 15 రోజుల జీతం, 15 రోజుల జీతం మేము ఇచ్చాం. తర్వాత డిఏలు వాటిని ఫ్రీజ్ చేశారు, అయినా మేము సహకరించాం. మొత్తం కరోనాకు సందర్భంలో ఖర్చు పెట్టిన డబ్బులంతా కూడా మా డిఏ ఫ్రీజ్ చేసిన డబ్బులతోనే మాత్రం ఈ ప్రభుత్వం చేసిందే తప్ప సొంతంగా వాళ్ళ ట్రెజరీ నుంచి ఖర్చు పెట్టింది ఒక పైసా కూడా లేదు.
ఇమీడియట్గా పవర్లోకి వస్తే ఐఆర్ ఇస్తాననేది అన్నట్టున్నారు కదా సార్ చంద్రబాబు.
ఎస్, మేనిఫెస్టోలోనే పెట్టారు. 2 మేనిఫెస్టోల్లో చూస్తే ఒక మేనిఫెస్టోలో అసలు ఉద్యోగుల గురించి ఎటువంటి చర్చ లేదు. ఇంకో మేనిఫెస్టోలో ఉద్యోగులు ఏమేమి ఆశిస్తారో అవి మొత్తం పెట్టారు. అందువల్లనే ఉద్యోగులు కూటమి వైపు మొగ్గు చూపారని చెప్పి మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన విధంగానే వాళ్ళు వాటిని ఇంప్లిమెంట్ చేయాలి, ఇమీడియట్గా ఐఆర్ ఇవ్వాలి, దానికి తగినట్టుగానే అంటే ఎటువంటి బకాయిలు ఆపజేయకుండా మాకు చెల్లిస్తూ పోవాలి. ఏ ప్రభుత్వానికైనా ఇది ఒక హెచ్చరికలాగా తీసుకోవాలండి. ఉద్యోగులను నిర్లక్ష్యం చేస్తే ఖచ్చితంగా దాని ప్రతిఫలం ఇలాగ ఉంటుందని ప్రతి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని మేము అనుకుంటున్నాం.
ఈసారి పక్కాగా జరిగిన సోషల్ మీడియాలో చాలా ఎక్కువ ట్రోలింగ్ జరిగింది మీ మీద, ఉద్యోగుల మీద. అంటే వాళ్ళకేంటి జీతాలు వస్తాయి, వాళ్ళకేంటి మా డబ్బులు వాళ్ళు వాడేసుకుంటున్నారు, ఇలాంటి రకరకాల ట్రోలింగ్ నడిచింది బాగా. దాన్ని ఎలా చూస్తున్నారు?
ఉద్యోగుల యొక్క అసంతృప్తి ఎలక్షన్స్లో మేమేంటో అన్నది మా యొక్క అభిమానం కానీ మా యొక్క ఇది కానీ మేము చూపించుకోగలిగాము. అలాగే మా ఎంప్లాయీస్కి సంబంధించి కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ప్రభుత్వానికి మేము ఎంత ఇబ్బంది పడుతున్నాం అన్నది ప్రత్యేకంగా మా సాటి ఉద్యోగస్తులకు కానీ మా కుటుంబ సభ్యులు కానీ ప్రత్యేకంగా చూస్తున్నారు. దానికి ప్రభుత్వం ఎంతవరకు కారణము అన్నది ఈరోజు వచ్చిన రిజల్ట్. ఉద్యోగస్తులు, ఉద్యోగ సంఘాలు, ఉద్యోగులకు మంచి కోసమే ఉద్యోగ సంఘాలు. అలాంటి మా ఉద్యోగులకి సమస్యలు వచ్చినప్పుడు మా సంఘాలు ప్రభుత్వాన్ని కలిసి మా సమస్యలను చెప్పుకునే అవకాశం మాకు ఇవ్వాలి. ఆ అవకాశం కూడా గత గవర్నమెంట్లో మాకు లేదు. ఏనాడు మేము మమ్మల్ని కలిసేదానికి అవకాశం లేకుండా చేశారు. మేము ప్రజల్లో భాగమే, ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి విపరీతంగా తీసుకెళ్లేది మేము.
ప్రధానంగా ఈసారి ఓటమికి సంబంధించినంత వరకు కూడా మీరు అంటే మహిళగా చెప్తున్నాను, అడుగుతున్నాను, మహిళలకు నేను చాలా చేశాను, చాలా సంక్షేమ పథకాలు ఇచ్చానని చెప్పారు. అవేమి అంటే మీరు అక్కడ మహిళగా చూడరా, జస్ట్ ప్రభుత్వ ఉద్యోగంగా మీరు ఆలోచించారా?
అంటే మహిళగా చూడటము అంటే తోటి ఇంటి దగ్గర వాళ్ళని, పెన్షనర్స్ని వాళ్ళని చూస్తున్నామండి. చాలామంది పథకాలు పొందలేని వాళ్ళు ఉన్నారు. పొందినా కూడా వాళ్ళలో సంతృప్తి లేదు. సంతృప్తి ఉంటే ఈరోజు రిజల్ట్ ఇంకో రకంగా ఉండేది. ఆ అసంతృప్తికి కారణం ఈరోజు వచ్చిన రిజల్ట్. అది తెలుసుకోవాల్సింది ఇంకా ప్రత్యేకంగా ఏమీ లేదని నేను అనుకుంటున్నాను.
కొత్త ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటున్నారు?
మా ఉద్యోగ సంఘాలకి సంబంధించి మా ఉద్యోగులందరికీ కూడా కనీసం మా యొక్క సమస్యలను వారికి చెప్పుకునే అవకాశాన్ని కల్పించాలనుకుంటున్నాము. అలాగే మా ఉద్యోగులకి సంబంధించి రావాల్సిన బకాయిలు కానీ, మాకు సంబంధించిన రావాల్సిన గవర్నమెంట్ నుండి రావాల్సిన డిఏ ఏరియర్స్ కానీ ఇన్ టైంలో ఇస్తారని, మా ఐఆర్ మా యొక్క హక్కులను మాకు నెరవేరుస్తారని చెప్పేసి మేము ప్రభుత్వం నుండి గట్టిగా కోరుకుంటున్నాము. అలాగే మహిళా విభాగానికి సంబంధించి మహిళా ఉద్యోగులకు చైల్డ్ కేర్ లీవ్స్ 6 మంత్స్ ఇచ్చింది ఈ ప్రభుత్వమేనండి. మన ఎన్టీఆర్ గవర్నమెంట్, మన TDP గవర్నమెంట్లో ఉన్నప్పుడు మాకు 6 మంత్స్ చైల్డ్ కేర్ లీవ్ వచ్చింది. అలాగే దాన్ని మేము సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళతో పాటుగా 2 ఇయర్స్ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మాకు ఈ అవకాశాన్ని ఈ ప్రభుత్వం కల్పిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.
Thank you madam. అది ఉద్యోగుల జేఏసీ సంబంధించి ముఖ్యంగా అమరావతి చాప్టర్ ఏదైతే ఉందో ఆ ఉద్యోగుల జేఏసీ ఇతర ఉద్యోగ సంఘాలు కోరుకుంటుంది. ప్రధానంగా ఉద్యోగులకి కాస్త గౌరవం ఇవ్వండి, ఉద్యోగులకు సంబంధించి వాళ్ళ హక్కుల్ని కాపాడండి. ప్రభుత్వానికి ఉద్యోగులకి మధ్య బేరియర్స్ ఏవి ఉండొద్దు. అంటే ఒక ఇద్దరి మధ్య మాట్లాడుకునే ఒక అవకాశం అయితే ఉండాలి, ఒక ఛానల్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ప్రభుత్వం వేరు ఉద్యోగులు వేరు అనే ఫీలింగ్ అయితే ఉండకూడదని ఉద్యోగ సంఘాలు భావిస్తున్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తున్నానండి ABP Desam.